హాయ్ ఫ్రెండ్స్, ఇది బ్యాటరీ స్ప్రే అన్క్లచ్ బ్రాస్ గన్ అండి. ఇది చూడండి, ఇక్కడ మనకి 8 హోల్స్ నౌజల్ అండి. మనం దీన్ని ఏం చేద్దామంటే తైవాన్ మోటార్కి మనము అటాచ్ చేసి పెద్ద గన్ కాకుండా జపాన్ గన్ లాంటివి కాకుండా దీన్ని పెట్టి మనము ఇప్పుడు చూస్తున్నామండి, మనకు ప్రెషర్ అనేది ఎలా వస్తుంది అని మనము ఇక్కడ ప్రయోగం చేయబోతున్నాము. ఇది చూడండి, 100% ఇది సక్సెస్ అవుద్ది. చూడండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను కదండి. స్టార్ట్ చేశాక దీని ప్రెషర్ 8 హోల్ నౌజల్ అనేది ఎలా మనకు వర్క్ చేస్తుందో, హెవీ ప్రెషర్తో వస్తుంది చూడండి. ఇది పై మందులు కొట్టడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. మనకి వృధా కాకుండా, వాటర్ అనేది వృధా కాదండి, 100% మనకు చెట్టు మీద పడుతుంది. అలాగే 4 హోల్స్ నౌజల్ కూడా మనం చూడండి, నేను పెడుతున్నా, మనకు మంచి దుమ్ముతో వస్తుందండి ప్రెషర్ కూడా. మీరు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది మనకు ఈ మధ్యలో మనకు ఈ మందు అనేది వృధా కాదండి, చెట్ల పైనే పడుతుంది, మంచి ప్రెషర్ వస్తుంది, హెవీ ప్రెషర్తో వస్తుంది. 100% ఇది మీకు ఉపయోగపడుతుంది. రైతులకు మాత్రం చాలా అంటే చాలా ఉపయోగపడే వీడియో అండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ నేను ఇప్పుడు 4 నౌజల్ పెట్టి మీకు చూపించాను కదా, మనకు హెవీ ప్రెషర్తో వస్తుంది. మనకు ఈ రేజింగ్ కూడా నార్మల్ రేజింగ్ లో పెడితేనే మనకు హెవీ ప్రెషర్ వస్తుంది. అంటే మీరు ఇప్పుడు చూపించాను కదా మీకు, ఈ బుగ్గ అనేది మనకు ఎక్కువ రావడం మనకి ఏంటంటే ఉపయోగం ఏంటంటే ఈ పెట్రోల్ అనేది కూడా చాలా అంటే చాలా మైలేజ్ ఇస్తుంది. ఒకటి మనకు అంత ఈజీగా క్లచ్ ప్లేట్ కూడా మనకు అరిగే అవకాశం ఉండదు. మీకు చూస్తున్నారు కదా ఇక్కడ, ఇది అనేది మనకు వృధా మందు అనేది ఏదైతే ఉంటుందో మనకు చెట్టు మీదనే 100% చెట్ల మీదనే పడుతుంది, వృధా కాకుండా. అంటే మనకు తక్కువ వాటర్ కూడా అంత ఈజీగా ఉడవవు, మనకు చెట్లకు కొట్టడానికి కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అదే విధంగా మీకు మనకు 8 హోల్స్ నౌజల్ కూడా మనకేంటంటే బాగా అంటే బాగా పనిచేస్తుంది. అలాగే ఈ రెండు కూడా బాగానే ఉంటాయి, బాగానే ప్రెషర్ వస్తుంది, మంచిగా సర్వీస్ అనేది 100% బాగా వస్తుంది. మీరు చూడండి, ఒకసారి వాడి చూడండి. మనకు ఆ ప్రెషర్ మనకు జపాన్ గన్ కానీ అవి కూడా బాగానే వస్తాయి, కానీ వాటికంటే కొంచెం బెటర్ then గా ఉంటుంది. మీకు కూడా మైలేజ్ సేఫ్ అవుతుంది, వాటర్ సేఫ్ అవుతుంది, మీకు కొంచెం అంత ఈజీగా కూడా మీకు పని కూడా చాలా అంటే చాలా బెటర్ గా ఉంటుంది. మీరు చూడండి, మీకు ఈ గన్ను కూడా ఎంత అంటే తక్కువ ఖర్చుతోని అయిపోతా ఉంటది ఈ వర్క్ అనేది. నెక్స్ట్ టైం మీకు ఏందనేది కూడా ఆ వీడియో కూడా మీకు ఇంకోటి అప్లోడ్ చేస్తా. అలాగే ఇందులో ఈ ప్లాస్టిక్ కాకుండా మెటల్ స్టీల్ లో ఉంటాయండి, అవి కూడా మీకు అవైతే ఇంకా బాగా వస్తాయి, మనకు అడ్జస్టింగ్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవి ఈ ప్రెజర్ కు ఇవి ఇంకా ఎక్కువ పెడితే ఆగవు. మనం ఏంటంటే నార్మల్ గా పెడితేనే హెవీ ప్రెజర్ మంచిగా నీట్ గా వస్తుంది బుగ్గ కూడా. అంటే హెవీ ప్రెజర్ పెట్టినా ఈ 8 హోల్స్ అనేది ఆగుతుంది, కానీ ఇది కొంచెం ఆగట్లేదు. ఏంటంటే హెవీగా పెట్టేస్తే డైరెక్ట్ బయటికి వెళ్ళిపోతుంది. అయినా నేను మీడియం పెడితేనే మంచి పువ్వుతోనే వచ్చింది. అలాగే దీనిలోనే మనకు స్టీల్ ఉంటది, అలాగే మెటల్ కూడా ఉంది. అవి నేను ఇప్పుడు తెప్పిస్తా, మనకు వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఆ వీడియో కూడా మీకు ఒకటి చూపిస్తాను. ఇది మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది రైతులందరికీ, బెస్ట్ అంటే బెస్ట్ ఈ వీడియో. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే నా నెంబరు ఈ వీడియోలో మీకు మెన్షన్ చేస్తాను. మీకు కావాలనుకుంటే నాకు ఎవరైనా కాల్ చేయండి, నేను మీకు ఇది ఇస్తాను. అయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే ఫాలో కూడా చేయట్లేదు. మరిన్ని వీడియోస్ కోసం 100% మీరు కామెంట్ చేయండి.